నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. జనగాంలో న్యాయవాద దంపతులపై అధికారి దాడి చేయడం సిగ్గుచేటు, తీవ్రంగా ఖండించిన తాండూరు బార్ అసోసియేషన్. తాండూరు జనగాంలో న్యాయవాద దంపతులపై పోలీసు అధికారి దాడి చేయడం హేయనీయమని వికారాబాద్ జిల్లా తాండూరు బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించారు. బుధవారం తాండూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా న్యాయవాది గోపాల్ మాట్లాడుతూ లాయర్ దంపతులపై పోలీసు అధికారి దాడి చేయడం సిగ్గుచేటని అన్నారు.
మొత్తంగా హైకోర్టు సూచనల మేరకు, ఆదేశాల మేరకు అన్ని కోర్టులలో మేము బైకాట్ చేసినాము.
और आइंदा कभी भी पुलिस वाले एडवोकेट को रिस्पेक्ट देना चाहिए। एक रिस्पेक्टेबल एक पोजीशन है हमारा, और पुलिस वालों को भी ख्याल रखना चाहिए कि एडवोकेट से कैसा बात करना और एडवोकेट से कैसे इज्जत देना। और मैं पुलिस वालों से रिक्वेस्ट करता हूँ और गुजारिश करता हूँ कि आइंदा ऐसी हरकत ना हो, किसी के ऊपर जुल्म ना हो, एडवोकेट के पर जुल्म ना हो। मैं तमाम पुलिस डिपार्टमेंट से गुजारिश करता हूँ फिर से एक बार, ऐसा फिर आइंदा ऐसा हरकत ना करें। आ, हम तमिलनाडु बार एसोसिएशन तरफ से मैं सबका शुक्रिया अदा करता हूँ जिन्होंने मुझे बात करने का मौका दिया। तमाम लोगों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ।
తాండూరు బార్ అసోసియేషన్ తరఫున మేము విధులను బహిష్కరించినాం. ఈ సంఘటనను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మళ్ళీసారి ఇటువంటి సంఘటనలు ఏ పోలీస్ స్టేషన్లో కూడా రిపీట్ కావద్దని చెప్పేసి ఈ రూపంలో మేము నిరసన వ్యక్తపరుస్తున్నాం. మనం ఒక్కటి గ్రహించాలి, ఇది మన ప్రజాస్వామ్య భారతదేశం. దీంట్లో ప్రశ్నించడం అనేది నేరం కాదు. వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్టివ్గా పనిచేయాలంటే ప్రశ్నించే వ్యక్తులు ఉండాలి. ప్రశ్నించడం ఎప్పటికి కూడా తప్పు కాదు. మీ అందరికీ తెలుసు, ఈరోజు న్యాయ న్యాయవాదులు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో తనకు ఆశ్రయం కోరి వచ్చినటువంటి వాళ్ళ తరఫున ఎక్కడ పోయినా ఎంఆర్ఓ ఆఫీస్ పోవచ్చు, పోలీస్ స్టేషన్ పోవచ్చు, ఆర్డీఓ ఆఫీస్ పోవచ్చు, ఎక్కడైనా పోయి ఆ తన దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్ను రిప్రజెంట్ చేసే హక్కు ఉంటుంది. మరి ఆ హక్కు వినియోగించుకోవాలి. ఎవరైతే ఆఫీసర్లు వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పరో, వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఉండవో, అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తిరగబడుతున్నారనే విషయాన్ని మనం గమనించాలి. ఇది మన డెమోక్రసీ, రూల్ ఆఫ్ లా అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎవరైనా కూడా ఇది ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. మేము అంటున్నాం, ఈరోజు అందరు పోలీస్ ఆఫీసర్లు కూడా అదే ధోరణిలో ఉన్నారని మేము అనడం లేదు. కొందరు అడ్వకేట్లను కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళకు జవాబు ఇచ్చేటట్టు స్థాయిలో కూడా ఆఫీసర్లు ఉన్నారు. అటువంటి ఆఫీసర్లను మేము అభినందిస్తున్నాం. అదే సందర్భంలో అసహ సహనాన్ని కోల్పోయి మరి ఆ అడ్వకేట్ల పైన దాడి చేయడం అనే విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి ఈరోజు అడ్వకేట్ల పైనే ఒక పోలీసు అధికారి చేయి చేసిందంటే సామాన్యుడు పోతే అతనికి ఎంతగా వరకు న్యాయం చేస్తాడనే విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇంకో విషయము, ఇది రూల్ ఆఫ్ లా. ఈ ప్రభుత్వాలు ఐదేళ్లకోసారి ఉంటాయి, పోతాయి. కానీ పోలీసు వ్యవస్థ అనేది శాశ్వతం. ఇది ప్రజలు నమ్ముకున్నటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ చట్టబద్ధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నాయకుడి నుంచి ఫోన్ వచ్చిందనో, లేకుంటే ఇంకో రకంగా లాబింగ్ చేసిండ్రనో, పోలీసుల మీద ఒత్తిడి పెరుగుతుందని చెప్పి న్యాయం కోరి వచ్చినటువంటి వారిని అన్యాయం చేయడము, లీడర్ ఫోన్ చేసింది కాబట్టి వాళ్ళని కార్నర్ చేయడము, జూటా కేసులు పెట్టడము, ఇది అనేది ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదని మేమందరము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంగా పోలీస్ అంటే ఇప్పటికి మాకు చాలా గౌరవం. వాళ్ళు రూల్ ఆఫ్ లా ప్రకారము రాజ్యాంగబద్ధంగా వాళ్ళ విధులు వాళ్ళను నిర్వర్తించాలని చెప్పి కదా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా రిపీట్ కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరము విజ్ఞప్తి చేస్తూ ఈరోజు బైకాట్ చేసాం.
అందరం కూడా విధులు బహిష్కరించి ముక్త కంఠంతో ఈరోజు చెప్పాల్సిన విషయం ఒకటే, ఏదైతే న్యాయవాద దంపతుల పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ సిఐ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర హైకోర్టు వెంటనే సుమోటోగా స్వీకరించి వారిపైన చర్యలు తీసుకునే విధంగా ఈరోజు ఆదేశ ఇవ్వ ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో చాలాసార్లు ప్రభుత్వాలను మేము కోరం ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటువంటిది మేము చాలాసార్లు అడిగినాము. మరి అదేవిధంగా ఈరోజు చిన్న చిన్న విషయాలలో జూనియర్ న్యాయవాదులు కావచ్చు, సీనియర్ న్యాయవాదులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఆ రోజు అప్పుడు జరిగినటువంటి దాడి అనేటువంటిది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి చిన్న చిన్న విషయాల్లో మేము పోయినప్పుడు వాటి సమస్యలను వాళ్ళ ముందు తీసుకొచ్చినప్పుడు సమస్యను పరిష్కరించే విధంగా మాట్లాడుకోలేదు తప్ప దీంట్లో పెత్తనం చెలాయించకుండా సామాన్య జనాలకు కావచ్చు లేదా న్యాయవాదులకు కానీ సమస్యలు ఏవైనా ఉంటాయి కాబట్టి వాటిని పరిష్కరించే విధంగా ఈరోజు పోలీసు వారు చర్యలు తీసుకోవాలి. ఈరోజు న్యాయవాద దంపతి పైన జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళని రిమూవ్ సరే సస్పెండ్ చేయాలని చెప్పేసి వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు న్యాయవాద న్యాయవాదులుగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తాండూరు బార్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర డీజీపీ గారు గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే న్యాయవాదుల దగ్గరికి ఏమైనా ఫిర్యాదులు వచ్చి మాకు ఈ సమస్య ఉందంటే ఖచ్చితంగా మేము వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా వాళ్ళు చూసుకోవాలని చెప్పి పోలీస్ శాఖకు.
షాద్నగర్ కావచ్చు, మరి మీ దానికి కొనసాగింపు కొనసాగింపుగా సామాన్య ప్రజలే కాదు, అడ్వకేట్ల పైన కూడా నిన్న జనగాంలో దాడి చేసిన పరిస్థితులు మనం ఈరోజు తెలంగాణలో చూసినాం. అదేవిధంగా ఆ దాడికి సంబంధించి మేము దాన్ని ఖండిస్తూ ఈరోజు మా విధులకు బాయ్కాట్ చేయడం జరిగింది.
ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇక్కడ తెలంగాణలో కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అసెంబ్లీలో బిల్ పాస్ చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం.